హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని ఆకుకూరలు కూరగాయలు ఉన్నాయండి. హార్వెస్ట్ చేసుకుందాం రండి. దోసకాయలు ఉన్నాయండి, తెంపేసుకుందాం. తీగ ఎండిపోయిందండి, కానీ కాయలు మాత్రం మంచిగానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఒక దోసకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. కింద పడ్డది తెంపుతుంటే. ఇక్కడ మంచి దోసకాయ అండి, చూసారా? నాటు దోసకాయలండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి, నాటు దోసకాయ. ఇక్కడ కేరళ వంగేరు వంకాయ అండి, పండు పండింది విత్తనాల కోసం. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కేరళ వంగేరు వంకాయ చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. దీన్ని కూడా విత్తనాల కోసం తెంపేసుకుందాం. ఇది ఎగ్గు వంకాయ అండి, వైట్ ఎగ్గు వంకాయ అంటారు. ఇది కూడా పండు పండింది, దీన్ని కూడా తెంపేసుకుందాం. చూడండి, ఇది ఈ వంకాయ వచ్చేసి పెన్నాడ వంకాయ అండి, దీన్ని కూడా తెంపేసుకుందాం. ఈ టబ్లో చూశారండి, కీర వీటికి ఎక్కువనే ఉందండి. చూడండి, మన జానడికి ఎక్కువనే ఉంది కీరా దోసకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. దీన్ని సీడ్స్ కోసం వదిలేస్తున్నా. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ కీర. నాటు కీరండి. సమ్మర్లో కూడా లిల్లీ ఎలా ఫ్లవర్స్ వచ్చాయో చూడండి. మండే ఎండల్లో కూడా లిల్లీ ఫ్లవర్స్ చక్కగా వచ్చినాయి. ఎంత సువాసన వస్తుందో గార్డెన్లోకి వస్తే. ఇక్కడ గిరిజన బీర అండి, విత్తనాల కోసం ఉంచినాయి. గిరిజన బీర, ఛత్తీస్గఢ్ బీర, గిరిజన బీర అంటారు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కాయలు ఎంతో టేస్టీగా ఉంటాయండి. చూడండి, పెద్ద లాంగ్ బీర, ఇది కూడా విత్తనాల కోసమేనండి. ఇట్లా చెట్టు మీద డ్రై అయిన కాయలు అయితేనే సీడ్స్కు మంచిగా ఉంటాయండి. అందువల్ల నేను చెట్టు మీదనే డ్రై అయ్యనిచ్చాను. దీన్ని కూడా తెంపేస్తున్నాండి. ఇది ఇలా ఎండి గలగల అనాలి. సీడ్స్ ఇలా రెడీ అయినాయి.
ఇది కూలర్ టబ్ అండి. కూలర్ టబ్లో నేను బీన్స్ పెట్టానండి. ఎప్పుడు పడ్డాయో ఏమో ఈ విత్తనాలు, మనమైతే పెట్టినాయి కావండి. ఈ చూడండి, ఇందులోనే దోస గింజ కూడా మొలిసింది. ఇగో ఇవి బీన్స్ అండి. చూడండి, ఈ గంగవల్లి కూర అవే మొలిసాయండి. గాలికి ఎగురొచ్చి పడతాయిగా. ఒక్కసారి మన గార్డెన్లకు ఆకుకూరలు ఏ అయినా వచ్చాయంటే అవి పోవు కదండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో గంగవల్లి కూర. ఇది కూడా కట్ చేసుకుందాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. పూత రాకముందుకే మనం ఈ కట్ చేసుకోవాలండి. పూత వచ్చిందనుకో తినలేమండి, తింటుంటే మంచిగా ఉండవు. మళ్ళీ అదొక పని మనకు అంత తెంపేయడం. కాబట్టి ముందే పూత రాకముందుకే ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఈ సమ్మర్ కదండి, గంగవల్లి కూర మనం వద్దన్నా మొలుస్తుంది. ఎక్కడ ఉన్నా ఎప్పటి విత్తనాలు కూడా విత్తనం అనేది మనకు భూమిలో పడితే 7 సంవత్సరాల వరకు విత్తనం అనేది ఉంటుందటండి. ఇంకో ఇలా బీర గింజలు కూడా పెట్టానండి. ఇలా పెద్ద పెద్ద తెంపుకుంటే మళ్ళీ చిన్నది కూడా పెద్దగా అయింది. అల్లున్న చెట్లు కూడా మంచిగా మనకు చిగురు వస్తాయండి. అందువల్ల ఇదంతా తెంపేస్తున్నాను. ఇంకో ఈ టబ్బు నిండా తోటకూర మొలిచిందండి. దీన్ని కూడా కట్ చేసుకుందాం. చూడండి, పెద్ద పెద్ద తెంపుతుంటే చిన్నవి కూడా మళ్ళీ చిగుర్లు వస్తాయండి.
ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉందో చూడండి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో తోటకూర. ఇక్కడ పాయల కూర ఉందండి. పాయల కూర అంటే మీకు తెలుసుగా, గంగబాయల కూర వేరు, పాయల కూర. పాయల కూర సన్న ఆకులు వస్తాయండి, గంగబాయల కూరకు పెద్ద ఆకులు వస్తాయి. ఇది అడవిలలో మొలుస్తుందండి. మన చెట్లమ్మటి, గేట్లమ్మటి, పొలాలమ్మటి మొలిసే ఆకుకూర ఇది. పాయల కూర అంటారు దీన్ని. ఇక్కడ తెల్ల గంజేరండి. చూడండి, పునర్నవ అంటారు కదా, తెల్ల గంజేరు. చూడండి ఎంత పరుపులు పరుపులుగా వచ్చింది. కానీ కూర కూడా మస్తు టేస్ట్ ఉంటుందండి ఇది. మీ అందరికీ తెలుసు, మన గార్డెన్లో లేని వాళ్ళు ఎవరు ఉంటారండి. ఇప్పుడు ఎండాకాలంలో ఈజీగా గ్రోత్ అయ్యే మొక్క అండి ఇది. చూసారా ఒక్క చెట్టుకి ఎంత వెళ్ళిందో. ఇగో ఇక్కడ కూడా ఉందండి. ఇది కిడ్నీ పేషెంట్లకు చాలా మంచిదండి. లేడీస్ సమస్యలు ఉన్నా పోతాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంత ముడత కానీ లేదండి చెట్టు, ఆకు ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ టబ్బు నిండా ఎర్ర గంజేరండి. ఇంకా దీంట్లో పోషకాలు, ఎర్ర గంజేరులో ఉన్న పోషకాలు తెల్ల గంజేరులో లేవాటండి. చూడండి ఆకు కూడా ఫ్రెష్గా ఎంత బాగుందో.
తెల్ల గంజేరు, ఎర్ర గంజేరు బాగా వచ్చిందండి ఈ టబ్బు నిండా. ఇలా ఒక తోటకూర, రెడ్ తోటకూర, చిలక తోటకూర. ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయండి, పెన్సిల్ దొండ. ఇవి కూడా తెంపేసుకుందాం. సాంబార్ల కన్నా అయితే కొన్ని ఉన్నాయి. ఇక్కడ నాటు దొండకాయలండి. ఇక్కడ దోస పువ్వు పూసింది కదండి, ఇగో ఇలా తొడిమ తీసేసి పువ్వుని చుట్టూ ఇరిసేసి ఇగో ఇలా పాలినేషన్ చేయాలండి. దోస చెట్లకు కూడా పాలినేషన్ చేయాలని అని అడుగుతారు, కానీ చేయాలండి. చేయకుంటే కాయ నిలబడట్లేదు. అందువల్ల నేనైతే ప్రతి పువ్వుకు ఆ కాకు చూసి పువ్వు పిందె పువ్వుని తప్పకుండా పాలినేషన్ చేస్తానండి. అందుకనే నాకు దోసకాయలు కానీ కూరగాయలు కానీ మంచిగా వెళ్తున్నాయి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి, చూడండి. ఇగో ఈ చెట్టుకు ఎలా కాసిందో వంకాయలు, ఇవి తెంపేసుకుందాం. ఇక్కడ కూడా గ్రీన్ వంకాయ అండి, దీన్ని కూడా తెంపుకుందాం. బాగుంది కలరు. ఇదైతే ఇప్పుడే ఫస్ట్ టైం అండి మనకు రావటం. ఇది కూరరటండి, చూడండి గాలిదుమ్ముకు చెట్టు ఇరిగింది. అయినా నేను ఈ కాయలేం తెంపనండి, అవసరం ఉన్నంత వరకు తెంపుకుంటాను. మనకు నెల రోజుల వరకు కూరకు వాడుకోవచ్చు. పండ్లు కూడా మస్తు స్వీట్ ఉంటాయండి. అందువల్ల ఈ పాకానికి వచ్చిన కాయలు కాబట్టి పండ్లు కూడా ఎండిపోయిన ఆకుల్ని డస్ట్బిన్లో వేసుకోవచ్చండి. చూడండి, ఈ ఆకులన్నీ నేను తర్వాత కట్ చేసి వేస్తానండి. ఇప్పుడు మాత్రం ఈ యొక్క అర డజన్ కోసుకుందాం. ఇవి కోసుకుందామండి.
వీటికి దూరంగా ఉండి కొయ్యాలండి. అబ్బో మరకలు పడితే చీరలు మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి. ఒక చేత కదండి రావట్లేదు, కట్ చేసి మీకు చూపిస్తాను. వచ్చింది వచ్చింది. ఇది కూరరిటండి. ఇగో ఇది ఇంకో గెల. ఇగో దీని ఫ్లవర్ని కూడా కట్ చేసుకుందాం. కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పకోడీ కూడా బాగుంటుంది. ఎండాకాలంలో మా బెండ మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ గోర్చిక్కుడండి చూసారా, మొదట్లో కాంచే ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి ఆకు కూడా ఎంత పెద్దగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి మీరే. ఇవన్నీ బెండ మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో చూడండి. గోర్చిక్కుళ్ళు ఎంత బాగా వచ్చాయో, మస్తు ఉన్నాయి. చూడండి బెండ మొక్క ఒక్కటే ఎంత హెల్తీగా ఉందో చూడండి. మనం ఇచ్చే పోషకాలను బట్టే మొక్క కూడా చాలా హెల్తీగా వస్తుందండి. ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అండి. గంగవాయిల కూర, పాయిల కూర, ఎర్రతోట కూర, పెరుగు తోట కూర, తెల్ల గంజేరు, ఎర్ర గంజేరు, అరటి పువ్వు, వంకాయలు, దోసకాయలు, అరటికాయలు, కేరళ వంగేరు వంకాయ విత్తనాలకండి, పెన్నాడ వంకాయ విత్తనాలు, ఎగ్గు వంకాయ విత్తనాలకండి, దొండకాయలు, గిరిజన బీర సీడ్స్ అండి, నేతి బీర సీడ్స్కు, లాంగ్ బీర సీడ్స్కు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.